Hi guys, welcome back to my channel vlogs. ఈ రోజు అయితే కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఎప్పుడు ఫస్ట్ వారం వెళ్ళిపోతాం గుడికి. సో ఈసారి మట్టుకు లేట్ అయింది, ఎందుకంటే చెల్లి వాళ్ళ బాబుకి పుట్టినరోజు కోసం తిరుపతి అది వెళ్ళాము. సో ఇప్పుడు ఇది సెకండ్ వారం, ఇప్పుడు దర్శనం చేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి నైట్ అనుకుని మార్నింగ్ త్రీ ఓ క్లాక్ బయలుదేరాము. వచ్చి చూస్తే ఫ్రీ దర్శనం లైన్ అయితే చాలా పెద్ద ఉన్నది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లైన్కి అయితే వచ్చామన్నమాట. సో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇది దగ్గర ఫ్రీ దర్శనం, next hundred rupees, two hundred, five hundred rupees lines అనమాట అక్కడ ఉన్నాయి. వీళ్ళందరూ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పుడు two hundred rupees line. So ఇదిగోండి అమ్మవారు. అదే అభిషేకం బట్టి మనం చేయనివ్వలేదు, మనం పాలు వేస్తుంటే అది తీసుకొని వాళ్ళే చేస్తారు అనమాట. కానీ బాగా అవుతుంది దర్శనం అయితే. సో ఇది గైస్, ఈ వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.